హలో గైస్ అందరికీ, రెండు వేల ఇరవై ఐదులో బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా పుష్ప రికార్డ్స్ని బ్రేక్ చేయలేదు ఏ మూవీ. గత ఏడాది చివరిలో వచ్చిన పుష్ప బాక్స్ ఆఫీస్ను రఫ్ ఆడించేసింది. ఏకంగా బాహుబలి రికార్డ్స్ను బద్దలు కొట్టింది అనడంలో సందేహం లేదు. ఇంత కలెక్షన్స్ రావడానికి కారణం స్క్రిప్ట్లో ఉన్న దమ్ము, సుకుమార్ డైరెక్షన్, ఇక అల్లు అర్జున్ యాక్టింగ్. ఒక్కసారిగా పుష్ప సినిమాతో ఇండియా మొత్తాన్ని తన వైపు చూసేలా చేసుకున్నాడు బన్నీ. ఇక ఈ సినిమాను బీట్ చేయడానికి ఆగస్ట్ ఫోర్టీన్త్న Coolie and War two movies రెడీగా ఉన్నాయి. Super star Rajinikanth, India's biggest multi starrer Hrithik Roshan, Junior N T R రెండు నువ్వంటే నువ్వంటూ పోటీ పడుతున్నాయి. రెండు సినిమాలపై భారీ అంచనాలే ఉన్నాయి. దీంతో అందరూ ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి, ఫస్ట్ ఏ మూవీ ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేస్తుంది అని టాక్ నడుస్తుంది. తమిళనాడులో లోకేష్ డైరెక్షన్కి పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు. అందులో ఆయన తీస్తున్నది యూనివర్సల్ మూవీ కావడంతో ఇంకా హైప్ ఉంది. ఇంకా రజనీకాంత్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఓ టైంలోనే బాక్స్ ఆఫీస్ను రోబో మూవీతో షేక్ చేసి పడేశాడు. ఇప్పుడు ఇది హిట్ అయితే మాత్రం వెయ్యి కోట్లు పక్కా. ఇక war two మూవీకి వస్తే హృతిక్ రోషన్ తన స్టైల్తో, తన పర్ఫార్మెన్స్తో, తన కండలతో, తన కళ్ళతో మెస్మరైజ్ చేయగలడు. బాలీవుడ్లో అందరూ అతన్ని గ్రీక్ గాడ్ అంటారు. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే బాక్సాఫీస్ అమ్మ మొగుడు ఎన్టీఆర్. ఎన్ని పేజీల డైలాగులైనా ఒక్క టేక్లో చేయగల ఏకైక హీరో. తన పర్ఫార్మెన్స్తో అందరినీ తన వైపు తిప్పేలా చేయగలడు ఎన్టీఆర్. తాను డ్యాన్స్ వేస్తుంటే బ్యాక్ సైడ్ డ్యాన్సర్స్ కూడా తన స్పీడ్ని అందుకోలేరు. ఎన్టీఆర్తో యాక్టింగ్ అంటే హీరోయిన్ సైతం పరుగులెత్తాల్సిందే. తన పద్దెనిమిదేళ్ల వయసులోనే సింహాద్రి సినిమాతో రికార్డ్స్ అన్ని మడిచి జోబులో వేసుకున్నాడు ఎన్టీఆర్. ఆయనకు ఆ వయసులో వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఇక ఏ హీరోకు ఉండదు, రాదు. మొన్న వచ్చిన దేవర మూవీ కూడా డివైడ్ టాక్ తెచ్చుకున్నా కూడా ఆరు వందల కోట్లు కొల్లగొట్టింది. ఇక అదే హిట్ టాక్ పడింటే మాత్రం వెయ్యి కోట్లు కొట్టేంత స్టామినా ఎన్టీఆర్కి ఉందని చెప్పొచ్చు. ఆగస్ట్ ఫోర్టీన్త్న వచ్చే ఈ రెండు మూవీస్ మధ్య బిగ్ క్లాష్ జరగనున్నాయని చెప్పొచ్చు. ఇంత భారీ బడ్జెట్ సినిమాలు ఒకే రోజు రావడం అంత మంచిది కాదు అని కూడా చెప్పొచ్చు. సరే, ఏది ఏమైనా రెండు సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీరు ఫస్ట్ రోజు ఏ మూవీకి వెళ్తారో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్.